దోమల నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి తిరిగి రోగులను గుర్తించి వైద్య సేవలు అందించాలని డాక్టర్ దుర్గా భవానీ సూచించారు. గురువారం ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ గ్రామాల్లో గ్రామ పంచాయతీ సిబ్బందిని సమన్వయం చేస్తూ ముందుకు సాగాలని తెలియజేశారు. మలేరియా, డెంగీ వ్యాధులు అందించే చికిత్సపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. దోమల వలన మలేరియా వ్యాప్తి చెందుతుందని, దీంతో పాటు అనేక వ్యాధులు వస్తాయని ఆమె వివరించారు. ఇప్పటికే గ్రామాల్లో హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేశామని, ఈ విషయంలో ఆరోగ్య కార్యకర్తలు సైతం సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఏమవుతుందో కూడా మీకు తెలుసు, చేతకాకపోవడము. అది ఎటువంటి వ్యాధి అంటే ఈవెన్ మన బ్రెయిన్ కూడా, మెదడుని కూడా ఇంపాక్ట్ చేస్తుంది, ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి స్టార్టింగ్ ఉన్న ఫస్ట్ మనం ప్రివెంటివ్ మెజర్స్ అంటే ఆ వ్యాధి రాకుండా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చిన తర్వాత వేరే విషయం అది. కాబట్టి అది ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో మన ఎంపీఎస్ గారు చెప్తారు.